ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం మనం జరుపుకోబోతున్నాం. ఈ కార్యక్రమం ఎక్కడ జరుగుతోంది, ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయాల్ని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నెహ్రూ యువ కేంద్ర జిల్లా యువజన అధికారిని శైలి బెల్లాల్ గారిని ఆకాశవాణి స్టూడియోకి ఆహ్వానించడం జరిగింది. వారిని అడిగి ఈసారి ఇంటర్నేషనల్ యోగా డే వివరాల్ని మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం.
అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ యోగా డే మనం ఎక్కడ జరుపుకోబోతున్నాం? మనం నిజామాబాద్ సిటీలో ఈ కార్యక్రమం యొక్క కేంద్రం ఎక్కడ ఉంది? ఈ వివరాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరంగా వివరిస్తారండి.
ఈ సంవత్సరం International Day of Yoga celebrations మనము బస్వా గార్డెన్స్, వినాయక్ నగర్లో జరుపుకుంటున్నాము. అయితే ఇది డిస్టిక్ లెవెల్ కార్యక్రమంగా, అలాగే ఈ కార్యక్రమానికి హాజరు కాని వాళ్ళు తమ తమ మండలాలలో లేదా గ్రామాలలో వారి యొక్క స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, యోగా కేంద్రాస్ కానివ్వండి, ఎక్కడ వీలైతే అక్కడ తప్పకుండా ఈ యోగా డే సెలబ్రేషన్స్ జరుపుకోవాలనే సూచనలు మనకు ఉన్నాయి.
మనకి యోగా డే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది? ఆ సూచనలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈసారి ఇంటర్నేషనల్ యోగా డే యొక్క థీమ్ వచ్చేసి yoga for self and society, అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ పైన కూడా ఫోకస్ చేయాలన్న దృష్టికోణంతో ఈ ఇయర్ థీమ్ని డిసైడ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క జిల్లాలోనే కాకుండా మండలాలలో, గ్రామాల్లో కూడా ఈ యోగా డే సెలబ్రేషన్స్ జరగాలని ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉన్నాయి. అయితే మనకు every year common yoga protocol అనేది ఈ యోగా డే సందర్భంగా మనము ఆ ప్రోటోకాల్ని ఫాలో అవుతాము. దీన్ని time morning seven o'clock నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు మనకి కామన్ యోగా ప్రోటోకాల్ అనేది దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది.
అయితే మనకి ఇంటర్నేషనల్ యోగా డేని దాదాపు గత పది సంవత్సరాలుగా రెండు వేల పదిహేను నుండి మనం జరుపుకుంటున్నాం.
పదిహేను
ఇది పదవ యోగా డేగా మనం జరుపుకోబోతున్నాం.
పదో ఎస్
అయితే నెహ్రూ యువ కేంద్ర గత ఎన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది?
ఆ, నెహ్రూ యువ కేంద్ర యొక్క పాత్ర ఎంతవరకు ఉంది అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మనము ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ యోగా డే అనేది జరుపుకుంటూ వస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అయితే మన భారతదేశంలో మాత్రము యోగా డే సెలబ్రేషన్స్లో ముఖ్య పాత్ర ఎన్వైకే నిర్వహిస్తుంది. నెహ్రూ యువ కేంద్ర సంఘటన అనేది కేంద్ర ఆయుష్ మంత్రాలయంతో పాటు వివిధ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేస్తూ యోగా డేని సక్సెస్ఫుల్గా ఇది టెన్త్ ఇయర్ సెలబ్రేట్ చేయడం అనేది దాని యొక్క ముఖ్య పాత్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఇందులో ఎస్పెషల్గా యువతను ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ని మనం ఫోకస్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అందులో ముఖ్యంగా యువత పాత్రను ముందుకు తెస్తూ యువతకు వివిధ రకాల కాంపిటీషన్స్ నిర్వహించడము, అలాగే ఎస్సే రైటింగ్ కావచ్చు, ఎలక్యూషన్, యోగా ఆసనాల కాంపిటీషన్ అలా నిర్వహిస్తూ యువతను యోగా వైపు ఎంకరేజ్ చేస్తూ ఎన్వైకే అనేది మంచి పాత్ర నిర్వహిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే డిస్టిక్ లెవెలే కాకుండా బ్లాక్ లెవెల్స్ అంటే మండలాలలో, గ్రామాలలో కూడా యోగా గురించి అవగాహన అనేది కల్పిస్తూ ఉంది యువజన సంఘాల ద్వారా.
హ్మ్. మరి కాంపిటీషన్స్ గురించి మీరు ఒక మాట చెప్పారు కాబట్టి ఎట్లాంటి కాంపిటీషన్స్ ఈసారి నిర్వహిస్తున్నారు అనే విషయాలు?
జనరల్గా అయితే మనము ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, అలాగే పోస్టర్ మేకింగ్ అలాంటివి, అంటే యోగా పైన ప్రాముఖ్యతని వివరిస్తూ ఇలాంటి రకరకాల నాలెడ్జ్ కాంపిటీషన్స్, యోగా పైన క్విజ్ కాంపిటీషన్స్, అలాగే యోగా ఆసనాల పైన కాంపిటీషన్స్ అనేది నిర్వహించడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఈ అంటే మనం ఇంకా ఎన్ని రకాల డిపార్ట్మెంట్స్తో ఈ కోఆర్డినేట్ చేసి యోగా దినోత్సవాన్ని జరుపుతున్నారనే విషయాన్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
ప్రతి సంవత్సరం మనము జూన్ ట్వంటీ ఫస్ట్ వస్తుంది అనగానే వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా యోగా సంబంధితంగా చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది.
హ్మ్.
అలాగే మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వివిధ departments, especially AYUSH department, Indian Red Cross Society, N G Os, అలాగే మనకి కేంద్ర ప్రభుత్వంలో ఫీల్డ్ పబ్లిసిటీ, అదే మనకి ఇప్పుడు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ కావచ్చు, ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో మనకి ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్సే కాకుండా మనకి యోగా కేంద్రాలు జిల్లాలోని దయానంద యోగా కేంద్రము, ఆర్ట్ ఆఫ్ లివింగ్, పతంజలి, ఇలా వివిధ యోగా సంస్థలు కూడా మనకి ఈ యోగా దినోత్సవం జరుపుకోవడంలో కోఆర్డినేట్ చేస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు మనకి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడంలో ఎంతో తోడ్పడుతున్నాయి. యూత్ రిలేటెడ్గా ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వాళ్ళు వీళ్ళందరూ యొక్క కోఆర్డినేషన్ అండ్ కోఆపరేషన్తో యోగా డే సెలబ్రేషన్స్ అనేవి సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరుగుతుంది.
హ్మ్. మరి యువతని మీరు భాగస్వాములుగా చేస్తున్నారని చెప్పారు. ఏ రకంగా యువతని ఇంకా భాగస్వాములు చేసే అవకాశం ఉంది?
అనే విషయాలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
అయితే ఇప్పుడు ఎలా అయితే మేము మనకి ఆల్రెడీ తెలిసిన విషయం ఏంటి అంటే, మన యోగా వల్ల మనము మైండ్, బాడీ, సోల్ అన్నిటినీ కూడా ఒక మంచి కోఆర్డినేషన్గా వెల్ బీయింగ్ ద్వారా చేపడతామనేది మనకు యోగా ద్వారా తెలుస్తుంది.
ఉమ్.
అయితే ఇప్పుడు ఉన్న యువత రకరకాల కారణాల వల్ల, ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఒక లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, స్ట్రెస్ అనే వాటికి గురవుతున్నారు.
వ్యసనం.
కాబట్టి వీరిని ఇంకా యోగా పట్ల కొంచెం ఎంకరేజ్ చేస్తూ వాళ్ళను వాళ్ళ ఎవ్రీడే లైఫ్లో కూడా దాన్ని ఇన్కల్కేట్ చేసుకోవాలన్నట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
అయితే ఈ ఈసారి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎలాగైతే మనము ఇలా డిస్ట్రిక్ట్ లెవెల్, మండల్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో మనము యోగాని ఎంకరేజ్ చేస్తూ యోగా డే కార్యక్రమంలో పాల్గొమని ఎలాగైతే చెప్తున్నామో, అలాగే ఇన్ కేస్ అక్కడ వెళ్ళి పార్టిసిపేట్ చేయలేని కారణం వాళ్ళు ఇంట్లోనే వాళ్ళ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా కూర్చొని ఈ యోగా ప్రోటోకాల్ ఫాలో అవ్వడము, అలాగే ఈ ప్లెడ్జ్ టేకింగ్ యోగా డే రోజు రెగ్యులర్గా యోగా చేయడము, దాన్ని వాళ్ళ డైలీ రొటీన్లో పెట్టుకునేలా ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది,
ఉమ్. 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 మీరు చెప్పినట్టుగా బస్వా గార్డెన్లో ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజు ఉదయం ఏడు గంటలకి కార్యక్రమం మొదలవబోతోంది.
మొదలవుతుంది.
ఈ కార్యక్రమంలో ఎలాంటి షెడ్యూల్ ఉంటుంది, ఆ వివరాలని మా శ్రోతలకు వివరంగా వివరించండి.
అయితే బిఫోర్ that నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వము మై భారత్, మేరా యువ భారత్ అని ఒక పోర్టల్ అని రీసెంట్గా ఓపెన్ చేయడం జరిగింది.
ఉమ్.
మేరా యువ భారత్, మేరా యువ భారత్ డాట్ కామ్ అని పోర్టల్ ఓపెన్ చేసినప్పుడు మనం అందులో రిజిస్టర్ చేసుకోవడం చాలా సింపుల్, ఈజీ మెథడ్.
ఉమ్.
మన మొబైల్ ఫోన్ కానీ ఈమెయిల్ అడ్రస్ ద్వారా కానీ మనం అందులో రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఉమ్.
అయితే ఒక్కసారి రిజిస్టర్ చేసుకున్నాక అందులో కనుక మనము మన జిల్లాని, అంటే మన స్టేట్ అండ్ జిల్లాని కనుక ఎంటర్ చేసుకుంటే అక్కడ మనకి ఈ ట్వంటీ ఫస్ట్ జూన్కి ఎక్కడెక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది అక్కడ వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ పోర్టల్ ద్వారా ఏంటంటే ముఖ్యంగా యువతకి వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్, అంటే వారి కోసం నిర్వహించినటువంటి యాక్టివిటీస్ గురించి తెలవడమే కాకుండా వారు చేసిన యాక్టివిటీస్ని కూడా వాళ్ళు అక్కడ పబ్లిష్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్. అవకాశం కూడా ఉంది. ఉమ్.
అయితే ఈ ట్వంటీ ఫస్ట్ జూన్కి ఎక్కడైతే మనం మన నిజామాబాద్ జిల్లా అలాగే మన మండలాలలో ఎక్కడెక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనేది మనం ఆ వెబ్ పోర్టల్లో చూసుకోవచ్చు. అలాగే వాళ్ళు వారి యొక్క ఇన్స్టిట్యూషన్ కావచ్చు, లేదా వారి యొక్క కాలేజ్ కానీ, లేదంటే వాళ్ళ యోగా కేంద్రం ద్వారా కూడా వాళ్ళు ఇక్కడ చేసినటువంటి యోగా యాక్టివిటీస్ ఫొటోస్ కూడా వాళ్ళు అక్కడ అప్లోడ్ చేయొచ్చు. అలాగే ఈ ట్వంటీ ఫస్ట్ రోజు కార్యక్రమం వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి, అంటే బిఫోర్ that అందరూ అసెంబుల్ అవుతారు.
ఉమ్.
అక్కడ మనకు ఒక షార్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఎవరెవరైతే ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారో అనేది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తర్వాత సెవెన్ ఓ క్లాక్కి షార్ప్ మనం అక్కడ కామన్ యోగా ప్రోటోకాల్ అనేది స్టార్ట్ చేసుకుంటాం.
హ్మ్.
కామన్ యోగా ప్రోటోకాల్లో ఫస్ట్ కొంచెం ప్రాణాయామము, అలాగే కొన్ని ఆసనాలు చేయించడం జరుగుతుంది.
హ్మ్.
ఆ తర్వాత మనకి కొన్ని యోగా గ్రూప్స్ వల్ల వారి యొక్క డెమాన్స్ట్రేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ డెమాన్స్ట్రేషన్స్ ప్రదర్శనలు ఉంటాయి, గ్రూప్ ప్రదర్శనలు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనకు ఎవరైతే చీఫ్ గెస్ట్ వస్తారో వారి యొక్క అడ్రస్సింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళని ఆనర్ చేసుకొని కార్యక్రమం ముగిస్తాము.
హ్మ్. చివరగా మీరు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మీరు శ్రోతలకు ఇచ్చే సందేశం ఏమైనా ఉందా?
ఇంటర్నేషనల్ యోగా డే, యోగా యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ మనము ఆ దినంని ఇంటర్నేషనల్ యోగా డేగా జరుపుకుంటున్నాము.
హ్మ్.
ఇది ఎంతో గర్వకారణము. అంటే గత పది సంవత్సరాలుగా ఎంతో సక్సెస్ఫుల్గా మనం నిర్వహిస్తున్నాము.
హ్మ్.
అయితే ఇప్పటికి మనము చూసినట్టయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
హ్మ్.
కోవిడ్ తర్వాత కూడా ఎస్పెషల్లీ అందరికీ కూడా హెల్త్ పట్ల ఒక అవగాహన, దాని యొక్క ప్రాముఖ్యత తెలవడంతో చాలామంది యోగా వైపు మళ్ళారు. కాకపోతే ఇంకా కూడా ప్రతి ఒక్కరు, ఎస్పెషల్లీ మన భారతీయులము, ఇది మన సంపద కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద వయసు భేదం లేకుండా ప్రతి ఒక్కరికి సూట్ అయ్యేటట్టు, వారి యొక్క హెల్త్ కండిషన్స్కి సూట్ అయ్యేటట్టు యోగా ఆసనాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యోగాలో ఎంతో విద్య ఉంది.
హ్మ్.
సో దీని గురించి తెలుసుకోవడము అండ్ ప్రతి ఒక్కరు కూడా యోగాని తమ దినచర్యలో భాగం చేసుకోవాలనేది మా విజ్ఞప్తి. ఇంతవరకు చేయని వాళ్ళు అట్లీస్ట్ ఈ యోగా డేతోనైనా స్టార్ట్ చేసి యోగాని కంపల్సరీగా వాళ్ళ యొక్క డైలీ షెడ్యూల్లో భాగం చేసుకోవాలి, at least for half an hour.
హ్మ్.
And ఇది మీకు in a day half an hour is a very short period యాక్చువల్గా చెప్పాలంటే, కానీ ఓవర్ the period long రన్లో అది మన హెల్త్కి ఎంతో బెనిఫిట్ చేస్తుంది. మనమందరం బాగుంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇదందరూ మనం రెస్పాన్సిబిలిటీగా తీసుకొని అందరూ యోగా చేయాలని కోరుతున్నాను.
మీరు ఆకాశవాణి స్టూడియోస్కి విచ్చేసి ఇంటర్నేషనల్ యోగా డే ఎక్కడ జరుపుకోబోతున్నాం అనే విషయాల్ని మా శ్రోతలకి వివరంగా వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు.
अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। सांसों में छिपा है ये, पुरखों की कृपा है ये, दिखलाएगा रास्ता। अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। दुनिया में प्रसिद्ध जो, अपने आप सिद्ध जो, रखना इस पे आस्था। अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। योगारंभ हो।
योगारंभ हो, योगारंभ हो, योगारंभ हो।
विश्व को भेंट दी हमने ये योग है। योगारंभ हो, योगारंभ हो।
जो सुलझा दे जीवन को वो योग है।
जो सुलझा दे जीवन को वो योग है।
योगानुशासनम्, अथ योगानुशासनम्। भारत ने ही योग सिखाया, जग में फैलाया।
विश्व ने अपनाया, नियंत्रण आया रोग पे।
विश्व ने जैसे है पाया जो अधिकार ये, अब आरोग्य पे है सब हो पाया योग से। सदियों से रहा है ये, सब ही ने कहा है ये।
हरदम देगा आसरा।
योगानुशासनम्, योगारंभ हो, योगारंभ हो।
योग से महामारी को रोक ले।
योगारंभ हो, योगारंभ हो। जो सुलझा दे जीवन को वो योग है।
जो सुलझा दे जीवन को वो योग है।
बुद्धियुक्तो जहातीह उभे सुकृत दुष्कृते, तस्मात् योगाय युज्यस्व। योगः कर्मसु कौशलम्, योगः कर्मसु कौशलम्। अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। तेज बढ़ेगा, चित्त खिलेगा, जीवित दिल रहे। तन मन ये कहे हर पल हर एक सांस में। स्वास्थ्य की धारा शरीर के कण कण में बहे।
तन मन ये कहे शक्ति अपने हाथ में।
महिमा इसकी जान लो, आए समय तो ठान लो, रख लेना ये वास्ता। अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। योगारंभ हो, योगारंभ हो।
ये शरीर और मन का संजोग है।
योगारंभ हो, आरंभ हो। जो सुलझा दे जीवन को वो योग है। जो सुलझा दे जीवन को वो योग है। अथ योगानुशासनम्, अथ योगानुशासनम्। योगारंभ।